మేడ్చల్ జిల్లా అల్వాల్లోని Ambedkar Nagar లో ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం నేతలు సమావేశమయ్యారు. Ambedkar Nagar Vajra Enclave మధ్య కొనసాగుతున్న భూ వివాదంపై అవాస్తవాలను ప్రచారం చేయొద్దని నేతలు కోరారు. Vajra Enclave లేఅవుట్ ప్రారంభించకముందే Ambedkar Nagar ఏర్పడిందని నేతలు తెలిపారు. దీనికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయన్నారు. సర్వే నెంబర్ 15లో పట్టాభిదారుల నుంచి అవసరాల నిమిత్తం 15 ఫీట్లు రోడ్డు తీసుకున్నట్లు చెప్పారు.
స్మార్ట్ వర్క్ కాదు, ఏదున్నా ఇక్కడికి రావాల్సిందే, ఈ డాక్యుమెంట్లు చూడాల్సిందే, పరిశీలించాల్సిందే.
ఈ వజ్ర కాలనీ వాళ్లకు ఏదైతే డ్రైనేజ్ లైన్ లేదో ఆ డ్రైనేజ్ లైన్ మా Ambedkar Nagar కాలనీలో నుండి.
అనేది ఒక 52 సంవత్సరాల పూర్వం నుంచి నిర్మాణం జరిగింది. ఆనాడు ఆంధ్రప్రదేశ్ హౌసింగ్ సొసైటీ ఈ భూమిని కొని పేదవాళ్లకు 8,000 రూపాయలు లోన్ ఇచ్చిన స్థలంలో ఉన్న Ambedkar Nagar. దాని తర్వాత 1986-89 క్రమంలోని ఇక్కడ వజ్ర వాళ్ళు ఏదైతే రెడ్డి గారు ఇక్కడ లేఅవుట్ చేసిన తర్వాత ఆ డెవలప్మెంట్ హరినాథ్ గారు తీసుకుని, అన్నా నేను ఇక్కడ లేఅవుట్ చేస్తా ఉన్నా, నాకు పోనీకి ఇబ్బంది అవుతా ఉంది, మీది ఊరా లేఅవుట్ 30 ఫీట్ల రోడ్డు ఉన్నది, నేను 30 ఫీట్ల రోడ్డు 60 ఫీట్లు అయితే నాకు అమ్ముకోనికి వీలు లేదని చెప్పి స్వయాన ఆనాడు పెద్దలు ఉన్నారు. ఆనాడే 92, 89 క్రమంలో వచ్చి వీళ్ళతో ప్రాధేయపడి ఆ డ్రైనేజ్ కనెక్షన్ Ambedkar Nagar నుంచి పంపించి మన ఆనందంలో కలిసి ఉందామన్నా పేద ప్రజలు ఉన్నారని చెప్పి, అయినా హరినాథ్ గారు ఇది ల్యాండ్ ఓనర్ కాబట్టి 2000 గజాలు రాసిచ్చిన చరిత్ర పుస్తకాల్లోని లిఖిత పూర్వకంగా ఉన్నది. ఆనాడు పీజీఆర్ కార్మిక శాఖ మంత్రి జెండా ఎగిరేసి శభాష్ హరినాథ్ అని చెప్పిపోయిన రోజులు ఉన్నాయి. దాని తర్వాత జీవగన్ గారు జెండా ఎగిరేసి వెళ్ళిపోయిన క్రమంలో గ్రేటర్ హైదరాబాద్ మారిన తర్వాత సువర్ణ పరమేశ్వరరావు గారు వార్డు మెంబరు, ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో హనుమంతరావు గారు స్వయాన అనా నుంచి చాలా రోజుల నుంచి అడుగుతా ఉన్నావు, కమిటీయాలు కమిటీయాలు అంటా ఉన్నావు, ఇదే అల్వాలీలో ఉన్న పెద్ద దొరల దగ్గర పెద్ద కమిటీయాలు కట్టిస్తున్నావు అన్నాను. మా పేదవాళ్ళు లేనప్పుడు స్వయాన మునుగోడు ఎలక్షన్ అయినప్పుడు స్టాండ్ కమిటీలో పెట్టి జితేందర్ నాథ్ గారు, హనుమంతరావు గారు, డిఈ మహేష్ గారు, కమిషనర్ నాగమ్మ అందరూ వచ్చి 10 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి స్థలాన్ని పరిశీలించి దీనికి మరి నిర్మాణం చేస్తామని అప్పుడు ఇక్కడ అనేక మంది ప్రజలు కలిసి మేము దండాలు పెట్టినాము. చాలా సంతోషంగానే ఉండే అనేది.
ఇంట్లో నాయకులు, బీజేపీ నాయకులు ఈటల రాజేందర్ గారికి వెళ్ళి తప్పుడు ప్రచారం అయినటువంటి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఇమ్మీడియట్గా మరి ఆ కాలనీలో జరిగింది వాస్తవమా కాదా అని తెలుసుకోకుండా మరి ఒక అధికారులకు, హైడ్రా అధికారులకు, మున్సిపల్ అధికారులకు ఫోన్లు చేసి చెప్పడం అది సరి అయినది కాదని మేము ఆల్ ఇండియా అంబేద్కర్ జన సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, ఈ ల్యాండ్ ఇక్కడ ఓపెన్ ల్యాండ్ ఉంది. ఇది 30 ఫీట్ రోడ్డు, ఇది గవర్నమెంట్ ల్యాండ్, సర్వే నంబర్ 10, ఇది 14, సర్వే నంబర్ 14. ఇది 15 ఫీట్ల స్థలాన్ని మేము ఓనర్లతో, రెడ్డిలతో, తోట పెంటారెడ్డి, ముత్యంరెడ్డి వాళ్ళతో కొట్లాడి మేము 15 ఫీట్ల స్థలాన్ని ఆక్యుపై చేసుకున్నాం. దానికి ఆయన ఎవరైతే ప్లాట్లు చేసిరో అరుణాథ్ అనే అతను, అయ్యా నాకు చాలా లాస్ అవుతుందంటే ఇక్కడ మేమందరం కూర్చొని మాట్లాడుకొని మరి ఇక్కడ 950 ఫీట్లు వదిలిపెట్టేసి ఇక్కడ 2000 గజాల స్థలాన్ని, ఓపెన్ స్థలాన్ని తీసుకోవడం జరిగింది. అది 1996లో మరి గిఫ్ట్ డీడ్ చేసుకొని మరి నోటీస్ చేయించడం జరిగింది. మరి ఆ రోజులలో మా దగ్గర డబ్బులు లేక మేము రిజిస్ట్రేషన్కి వెళ్ళలేదు. తర్వాత దాన్ని వాల్యుయేషన్ చేయించాము. వాల్యుయేషన్ చేసిన తర్వాత ఇక్కడ ఈ ల్యాండ్లో ఎన్నో కార్యక్రమాలు చేసినాము 96 నుంచి. ఇంట్లో నాయకులు బీజేపీ.